కృష్ణానది చెంతనే ఉన్న బెజవాడ ప్రజలకు తాగునీటి కష్టాలు తప్పడం లేదు. రామలింగేశ్వర నగర్లో డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అంచనాతో నిర్మిస్తున్న వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పనులు నిలిచిపోయాయి. ఇప్పటికే నాలుగు కిలోమీటర్ల పనులు పూర్తవగా మరో మూడు కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి కావాల్సి ఉంది. పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో సుమారు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో తాగునీటికి సంబంధించిన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అయితే దీనికి అవసరమైన పైప్ లైన్ పనులు సుమారు నాలుగు వంద నాలుగు కిలోమీటర్ల పనులు పూర్తయ్యాయి. మిగతా మూడు కిలోమీటర్ల పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. దీంతో పాటు ఇక్కడ ఇక్కడ ఒక్క అసలు మనం పనులు ప్రారంభించి నెలలు గడుస్తున్నా ఇక్కడ పనులు ట్రీట్మెంట్ ప్లాంట్ పనులు అయితే ప్రారంభం కాలేదు. దీని పట్ల స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
కృష్ణానదికి పక్కనే ఉన్నా కూడా కృష్ణానది నీళ్లు అందించకపోవడం అనేటువంటిది ఇన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కార్పొరేషను ఇన్నేళ్ళు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అధికార పార్టీలు అధికారం చేతులు మారుతూ ఉంది పార్టీల మధ్య. కానీ ఈ ప్రాంత ప్రజలకి కృష్ణానదిని అందించేదానికి చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి బాధ్యత కార్పొరేషన్ పైన ఉన్నది అనేటువంటిది కూడా మరోసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఏళ్ళు గడిచిపోతా ఉన్నా కూడా ఆ దిశగా అడుగులేసే దాంట్లో ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి కానీ పని ముందుకు సాగడం లేదు. ఇప్పటికే ప్ర కార్పొరేషను ప్రభుత్వం కూడా ప్రతి ఇంటికి నీళ్లు మంచినీళ్ళు అందించే ప్రయత్నం చేస్తామని విజయవాడ కార్పొరేషన్లో కూడా కృష్ణానది అందించేదానికి డెబ్బై ఐదు డెబ్బై ఆరు కోట్ల రూపాయల తాలూకా నిధులు మంజూరు చేశామని చెప్పేసి ట్యాంకులు కొత్త ట్యాంకులు కట్టి ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా కొత్త ట్యాంకులకి నీళ్లు అందించేటువంటి ప్రయత్నం చేస్తామని కృష్ణానది నీళ్లు త్వరలోనే ఈ ప్రాంత ప్రజలకు అందిస్తామని చెప్పారు. కానీ ఇది చెప్తా ఉన్నారు తప్ప పనులు మాత్రం ఆగిపోయినాయి, నత్తనడకన సాగుతూ ఉన్నాయి. ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లకు ఇచ్చినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లు స్పీడ్గా చేసేటువంటి ప్రయత్నం లేదు, దాని మీద ఒత్తిడి తెచ్చేటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం చేయడం లేదు. మంచినీళ్ళకు కూడా అడిగేటువంటి పరిస్థితి, అడుక్కునేటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజున ప్రభుత్వం నిధులు ఏర్పాటు చేసి ఉండొచ్చు, కాంట్రాక్టర్లకి అప్ప అప్పచెప్పి ఉండొచ్చు, కానీ చిత్తశుద్ధితో ఆ పనిని అనుకున్న టైంలో అయిపోయే విధంగా దానిపైన ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
చాలామందికి వాళ్ళ మంచినీళ్ళు కనెక్షన్ లేవు సార్. కనెక్షన్ కోసం అడిగితే ఈ పైపు లైన్ పూర్తవ్వాలి, మేము ఇవ్వాలని అనేక సందర్భాల్లో ప్రభుత్వం చెబుతుంది, కానీ ఈ పని పూర్తయ్యే పరిస్థితి లేదు. ఈ వచ్చే నీళ్లు కూడా వదలగానే గంట గంటన్నర సేపు మురికి నీళ్లు, తాగటానికి ఉపయోగపడే నీళ్లు కాదయ్యి, డ్రింకింగ్ వాటర్ కాదు. వాళ్ళు ఇచ్చే నీళ్ళన్నీ కూడా కలుషితమైన నీళ్లు. వాటరు టెస్ట్ చేసి ఈ నీళ్లు తాగితే హార్ట్ అటాక్ వస్తుంది, కిడ్నీలు పోతాయి అని అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఈ చంద్రబాబు నాయుడు గారి టేబుల్ మీదకి పంపించడం జరిగింది. కానీ ఈ నీళ్లు ప్రజలకు ఇచ్చే పరిస్థితి లేదు. దీన్ని త్వరితగతిన అందించి ప్రజలకు మంచినీళ్ళు ఇస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఈ పనిని వేగవంతం చేసి ఈ పైప్ లైన్ ఇచ్చి తొందరగా నీళ్ళు అనేది విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మంచినీళ్ళు గత పైప్ లైన్ నుంచి వస్తా ఉన్నా, పాత లైన్ నుంచి వస్తా ఉన్నా కూడా అది మురికి నీరుగా రంగు మారి వస్తూ ఉన్నాయి. అవి తాగితే మేము అనారోగ్యం బారి పడతా ఉన్న భయాందోళనలు కలుగుతూ ఉంది ప్రజలకు. దాదాపు మూడు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వెళ్ళి ప్లాంట్ల నుంచి తెచ్చుకొని డబ్బాల్లో రెండు రోజులు మూడు రోజులు వాడుకుంటూ ఇలా కాలం కొనసాగిస్తూ ఉన్నారు. పేద ప్రజలు ఆ మురికి నీరునే తాగుతూ ఉన్నారు, హాస్పిటల్ బారిన పడతా ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఏదైతే గ మన బస్ స్టాండ్ నుంచి ఈ రామలింగేశ్వర నగర్ వరకు పైప్ లైన్ ఉందో ఆ పైప్ లైన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మంచినీరు అందించాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రామలింగేశ్వర నగర్ శ్మశానం రోడ్లో కొత్తగా వాటర్ ట్యాంక్ కట్టారు. మాకు ఆల్రెడీ అసలు మామూలుగా రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో మాకు ఆల్రెడీ టెన్ ఎంజీ ప్లాంట్ నుంచి వాటర్ పైప్ లైన్ లాగారు. అప్పుడు కొన్న కొన్ని సంవత్సరాలు బాగానే వచ్చినాయి, కానీ వాటర్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అసలు ఒక ఐదారు సంవత్సరాల నుంచి అసలు ప్యూర్ వాటర్ అనేది రావటం లేదు. బాగా నల్లగా నలకలు, అసలు వాటర్ ఫిల్టరింగ్ ఫిల్టరింగే లేదు అసలు. అవి తాగి కూడా జనాలు ఆరోగ్యం ఆల్రెడీ ఆరోగ్యం అసలు ఏం బాగోట్లేదు. ఆ వాటర్ తాగినందువల్ల పురుగులు కూడా వస్తాయి ఒక్కోసారి. ఎన్నిసార్లు అధికారులకి చెప్పినా సరే అది సాల్వ్ అయ్యే సమస్య మాకు అసలు కనపడటం లేదు. సాల్వ్ చేస్తామని కూడా చెప్పట్లేదు.
వీలైనంత త్వరగా ఈ పనులు ప్రారంభించి తమకు తాగునీరు అందించాలని చెప్పేసి స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరామెన్ సైదాతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.